హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఉప్మానే కదా అని అయితే తీసిపారేయొద్దు. నేను చెప్పిన పద్ధతిలో ఉప్మా కనుక చేసుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత రవ్వని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని వేయించుకోండి. ఇలా రవ్వని ముందుగా మనము ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యితో ఈ ఉప్మా తయారు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులని యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పులని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ ఉప్మా ఫైవ్ మినిట్స్లోనే తయారు చేసుకోవచ్చు. టైం లేనప్పుడు బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానివ్వండి, ఇలా తయారు చేసుకోండి. ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇలా వేగడానికి నాకు రెండు నిమిషాల టైం అయితే పట్టింది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో నేను కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లంని యాడ్ చేసుకున్నాను. అల్లం వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు అల్లాన్ని సన్నగా తరుక్కొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పుల నుంచి మూడు కప్పుల వాటర్ వరకు మీరు వేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఇందులో యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోండి. చూడండి, రవ్వ వేసుకున్న తర్వాత మనకి తొందరగానే కుక్ అయిపోతుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాల్లోనే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి, ఉండలు అనేవి కట్టకుండా. చూడండి, ఒక టూ మినిట్స్కి అయితే నాకు ఉప్మా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా వాటర్ అంతా కూడా ఈ రవ్వ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్టేజ్లో మీరు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ ఉప్మా రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఈసారి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి.